జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, మిత్రుడు గోసేవకుడుగా మంచి అనుభవంతోనే వస్తున్నాడు దేవత్ వేణు నాయక్. గోవులను ఇక చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. ఎవరైనా ఆలోచన ఉంటుంది మన పని మనం చేసుకుందామని. ఆయన పని చేసుకుంటూ గోవులను మంచిగా చూడండి. ఇప్పుడు సమయము రెండున్నర మూడు, అంటే కరెక్ట్ రెండు గంటలు. ఈ సమయంలో వచ్చి మళ్ళీ నీళ్ళు తాపేయాలని చెప్పేసి, వాటికి మేత మంచి మేత మేపాలని చెప్పేసి కట్టేసి ఇక్కడ చూడండి. ఇక్కడ దే ఇది మళ్ళీ ఇక్కడ ప్రాంతము ప్లేస్ కూడా చాలా కాస్ట్లీ ఏరియా ఇది. ఖమ్మం హైదరాబాద్ ఖమ్మం హైవే సూర్యాపేట దగ్గరలో చూడండి ఎంత మంచి ఏరియాలో. ఈ ఏరియాలో ఆయన కొంచెం వ్యవసాయ వ్యవసాయ భూమి, ఆ వ్యవసాయ భూమి దగ్గర ఈ గోసేవ కార్యక్రమం. అయితే మిత్రుడికి ఒక సలహా సలహా ఇవ్వాలని అనుకుంటున్నాము. గోసేవ కార్యక్రమం చేస్తే చాలా మంచిది. అలాగే మనం గోసేవతో పాటు ఇక్కడ ఉన్న గోరక్షక దళ్ కూడా ఆలోచన చేసి ఇట్లాంటి వాళ్ళకు సలహాలు సూచనలు మంచిగుంటుందని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇస్తే మంచిగుంటుంది. ఒక్కసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తా మా మిత్రుడిని. ఆయన పని ఆయన చేసుకుంటుండు, నేను ఏదో వీడియో చేస్తాను చూ. వేణు ఇక ఒక్కసారి చూడు, చేయి ఊపు, హాయ్ అని అందరికీ.
హాయ్,
జై శ్రీరామ్, జై గోమాత,
జై శ్రీరామ్, జై గోమాత,
జై గోమాత. నిజంగా మా బంజారాలు గోవులను చాలా ఇష్టంగా పూజిస్తారు. ఎప్పుడో ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి అదే విధానంతో మంచి ఆలోచనతోని స్టార్టింగ్ ఒకటే చేసిండు. ఒకటొకటి అయి నాలుగుకి వచ్చింది, నాలుగు నలభై కావాలి, నలభై నాలుగు వందలు కావాలి. ఇక్కడ గోశాల ఏర్పాటు కావాలి. మా మిత్రుడి ఆధ్వర్యంలో గోశాల ఏర్పాటు కావాలి ఇదే ప్రాంతంలో. చూడండి ఇక్కడ గుడి, దేవ దేవత గుడి కూడా ఉంది. చూడండి ఈ ప్రాంతం ఎంత మంచిగా ఉందో. ఏదైనా సరే మంచి ఆలోచన, గోసేవ కార్యక్రమం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేడం ఒకసారి అందరికీ జై శ్రీరామ్, నమస్తే చెప్పు.
జై శ్రీరామ్, నమస్తే.